మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు సరికి జయ జయ హే తెలంగాణ అందెశ్రీ అస్తమయం, ఢిల్లీ మెట్రోలో బాంబు కలకలం, జూబ్లీ హిల్స్ ఓటర్ నాడి కాంగ్రెస్ కే కైవసం అంటున్న ఎగ్జిట్ పోల్స్. ప్రతి వరి గింజను కొనుగోలు చేస్తాం, మంథని నియోజకవర్గానికి సంబంధించిన రైతులను రాజును చేసే ప్రయత్నంలో భాగంగానే వరి కొనుగోలు కేంద్రాల్లో మౌలిక వసతుల కల్పన అని మంత్రి శ్రీధర్ బాబు గారు వెల్లడి. ఓకే, చూద్దాం. జయ జయ హే తెలంగాణ అందెశ్రీ అస్తమయం, తీవ్ర అస్వస్థతకు గురైన తుది శ్వాస విడిచిన ప్రముఖ కవి రచయిత. లాలాపేట జయశంకర్ స్టేడియంలో ప్రజా సందర్శనార్థం భౌతిక కాయం. సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్, పలువురు ప్రముఖుల సంతాపం. నేడు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు. ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీ 64 కన్నుమూశారు. సోమవారం ఉదయం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఇంట్లోనే కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులు ఆయన్ని గాంధీ ఆసుపత్రికి తరలించే లోపే మరణించారని వైద్యులు ధృవీకరించారు. ఆయన మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, అదేవిధంగా పలువురు రాజకీయ సినీ ప్రముఖుల సంతాపం ప్రకటించారు. ప్రజా సందర్శనార్థం అందెశ్రీ భౌతిక కాయాన్ని లాలాపేటలోని జయశంకర్ స్టేడియంలో ఉంచారు. నేడు ప్రభుత్వ లాంఛనాలతో గట్కేస్కర్ లో అంత్యక్రియలు నిర్వహించారు. దీనికి సీఎం రేవంత్, ప్రముఖులు హాజరు కానున్నారు. అందెశ్రీ తన పాటను రాష్ట్ర గేయంగా ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం ఆమోదించిందో, రాష్ట్ర గేయంగా దాన్ని ఒక మైల్ స్టోన్ గా తీసుకురావడం జరిగిందో, రాష్ట్ర గేయంగా ఎప్పుడైతే ప్రకటించిందో ఆ గేయం పాడుతున్న సందర్భంలో అందెశ్రీ భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకున్న దృశ్యాలను కూడా మనం అప్పుడు చూడొచ్చు. ఆ వాటిని నిన్న సోషల్ మీడియాలో కూడా చూపించారు. దానికి సంబంధించి మీలాంటి లోక కవులు, మీలాంటి గొప్ప మేధావులు తెలంగాణ రాష్ట్రం కోల్పోవడం బాధాకరం. వెలుగులో ఏమిచ్చిండే లోక కవి అందెశ్రీ అస్తమయం, తెల్లవారుజామున ఇంట్లో గుండెపోటుతో కన్నుమూత. నేడు గట్కేస్కర్ లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియ. ప్రధాని మోడీ, సీఎం రేవంత్ సహా పలువురి సంతాపం. జయ జయ హే తెలంగాణ అంటూ ముక్కోటి గొంతుకలను ఒక్కటి చేసిన కలం ఆగిపోయింది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అంటున్న మానవత్వాన్ని తట్టి లేపిన గలం మూగపోయింది. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజా మారుత జన నినాదమై జయగంటలు మోగించాలి అంటూ జ్వలించిన పాటల బాటసారి జనజాతరను విడిచి కానరాని లోకాలకు కదిలిపోయాడు. తెలంగాణ రాష్ట్ర గీత రచయిత లోకకవి అందెశ్రీ అస్తమించారు. తన ఇంట్లోనే గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. అందెశ్రీ లేరన్న వార్త తెలిసి యావత్ తెలంగాణ శోక సంద్రంలో ముంచింది. కవులు, గాయకులు, రాజకీయ నాయకులు సామాన్యులను ఆయనను యాది చేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఓకే, ఢిల్లీలో బ్లాస్ట్, 9 మంది మృతి, 24 మంది గాయాలు, పలువురి పరిస్థితి విషమం. ఎర్రకోట మెట్రో స్టేషన్ సిగ్నల్ వద్ద కారులో పేలుడు, తెల్లాచెదురుగా మృతదేహాలు, పక్కనున్న కార్లు, ఆటో రిక్షాలు బుగ్గి, దగ్గరలోని షాపులు, ఇండ్ల అద్దాలు ధ్వంసం. ఘటనా స్థలానికి ఫోరెన్సిక్, NIA, NSG బృందాలు. దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించిన కేంద్రం. పేలుడు ప్రాంతాన్ని పరిశీలించిన అమిత్ షా హాస్పిటల్ కు వెళ్లి క్షతగాత్రులకు పరామర్శ. బ్లాస్ట్ పై అన్ని కోణాల్లో విచారణ జరుపుతామని ప్రకటన. మృతుల కుటుంబాలకు ప్రధాని మోడీ సంతాపం. నేడు బీహార్ ఎన్నికల నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా టెర్రరిస్టులు వచ్చి బాంబులు వేసారు అనేది ఒకటి ఉంది. నిజమే. హైదరాబాద్ లో హై అలర్ట్, ఎక్కడికక్కడ వాహనాల తనిఖీలు, రైల్వే స్టేషన్ లో బస్టాండ్ల లో పోలీసుల సోదాలు, భద్రతా బలగాల ఆధీనంలోకి ఎయిర్పోర్ట్, అనుమానాస్పద వస్తువులు కనిపిస్తే సమాచారం ఇవ్వండి. ఉగ్ర నెట్వర్క్ గుట్టురట్టు, 2900 కిలోల పేలుడు సామాగ్రి, వెపన్స్ స్వాధీనం. జమ్మూ కాశ్మీర్ తో పాటు హర్యానాలోని సోదాలు, 8 మంది అరెస్ట్, అందులో 3 డాక్టర్లు, పోలీసుల అదుపులో ఢిల్లీకి చెందిన వైద్యురాలు. పేలుడు ప్రాంతాన్ని పరిశీలిస్తున్న అమిత్ షా. నేడు బీహార్లో తుది విడత పోలింగ్. ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అని చెప్తున్నటువంటి వాళ్ళు. నేడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్, ఉప ఎన్నిక ఓటింగ్ కు సర్వం సిద్ధం. 4 లక్షల మంది ఓటర్లు, 407 పోలింగ్ బూత్స్, బరిలో 58 మంది అభ్యర్థులు. ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ వెబ్ కాస్టింగ్, సమస్యాత్మక ప్రాంతాల వద్ద సిఆర్పిఎఫ్ భద్రత. ఈవీఎం మిషన్లను తరలిస్తున్న ఎన్నికల సిబ్బంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుండగా 58 మంది అభ్యర్థులు బరిలో తమ అదృష్టాన్ని పరిష్కరించుకోనున్నారు. నియోజకవర్గం మొత్తంలో 4 లక్షల ఓటర్లు ఉండగా 2,05,000 మంది పురుషులు, 1,92,000 మంది మహిళలు, 25 మంది సర్వీస్ ఓటర్లు ఉన్నారు. వీరి కోసం ఏకంగా 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 2400 పోలీసులతో భద్రత కల్పించారు. 2060 ఎన్నికల సిబ్బందిని నియమించారు. కంట్రోల్ యూనిట్స్ 4 యూనిట్ బ్యాలెట్లు సైతం ఏర్పాటు చేశారు. 2394 బ్యాలెట్ యూనిట్లు, 561 కంట్రోల్ యూనిట్లు, 595 వివి ప్యాడ్లను ఎన్నిక కోసం ఉపయోగిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో వింత పరిస్థితి ఉందట. డబ్బులు ఇవ్వకపోతే మేము ఓట్లు వేయమంటారట. ఎవరు ఆ అపార్ట్మెంట్లలో ఉండే మిడిల్ క్లాస్, హయ్యర్ క్లాస్ వాళ్ళు కూడా అడుగుతారట, మేము ఓటర్లమే, మాకు పైసలు ఇవ్వాల్సిందే. అప్పర్ మిడిల్ క్లాస్ ఓటర్ల డిమాండ్. నాయకులకు ఫోన్లు చేసి మరి మొండిపాటు. అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీల్లోనూ డబ్బుల పంపిణీ. ఎన్నికల టైంలో ఓటర్లకు తాయిలాలు, నగదు, గిఫ్టుల పంపిణీ కామన్. అన్ని పార్టీల నేతలు ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. సాధారణంగా మధ్యతరగతి అంతకంటే తక్కువ స్థాయి ప్రజలే డబ్బులు తీసుకుంటున్నారని ఓట్లు వేస్తుంటారు. మధ్యతరగతి కంటే కొంచెం పై స్థాయిలో ఉన్న ఓటర్లు లీడర్లు పంచే గిఫ్టులు, నగదుకు ఆశపడరంట. కానీ ఈసారి వారు సైతం డబ్బులు డిమాండ్ చేస్తారు సమాచారం. జూబ్లీహిల్స్ బైపోల్లో అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీ ఓటర్లు సైతం లీడర్లకు నేరుగా ఫోన్ చేసి, కాల్ చేసి మేము ఓటర్లమే, మాకు డబ్బులు ఇవ్వాల్సిందే, ఎందుకు ఇవ్వరు, డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తామని డిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. అట్లా తయారైంది కేసీఆర్ చేసిన పంచాయతీకి ఓటర్ల పంచాయతీ అట్లా తయారైపోయింది.
ఓకే. మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గానికి సంబంధించిన కమాన్పూర్, ముత్తారం మండలాలకు సంబంధించి నిన్న వరి కొనుగోలు కేంద్రాలను ఏఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా, రైతన్నను రాజును చేసే దిశగా ఎక్కడా కటింగ్ లేకుండా, ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా సన్న వడ్లాలకు బోనస్ ను ప్రకటిస్తూ, తాలు తప్ప పేరుతోటి ఎక్కడా కటింగ్ లేకుండా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో జరిగిన మోసాలను, అన్యాయాలను తెరదించుతూ రైతుకు లబ్ధి చేసే విధంగా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి నిన్న కమాన్పూర్ మండలానికి సంబంధించిన ముల్కలపల్లి, అదేవిధంగా కమాన్పూర్, గుండారం, రాజాపూర్, పేరపల్లి, నాగారం, సిద్దిపల్లి, అదేవిధంగా మంథని ముత్తారానికి సంబంధించి మచ్చుపేట, మైదపండ, హరిపురం, కేశనపల్లి, ముత్తారం, అడవి శ్రీరాంపూర్, ఖమ్మంపల్లి గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాలను మహిళా స్వశక్తి సంఘాల ద్వారా మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఒక నిమిషం. కమాన్పూర్కు సంబంధించింది. రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం. రైతులు పండించిన ప్రతి వరి గింజను మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి కొనుగోలు చేస్తామని, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం అని కమాన్పూర్ ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు అన్నారు. సోమవారం మండలంలోని ఉలుకలపల్లి, కమాన్పూర్, రాజాపూర్, గుండారం, పేరపల్లి, నాగారం, సిద్దిపల్లి గ్రామాల్లో ఇందిరాగాంధీ పథం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలును ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు ప్రారంభించారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ధరలు విక్రయించి మోసపోవద్దన్నారు. ప్రభుత్వం మద్దతు ధరతో రైతులకు మేలు చేసే విధంగా గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుందన్నారు. Single window chairman Bhaskar Rao, tahsildar Mustyala Sravanthi, MPDO Sadineni Priyanka, మాజీ ఎంపీపీలు, ఏఎంసీ డైరెక్టర్లు సిద్ధం మురళి, ఎస్ఐ కొట్టే ప్రసాద్ గారు, అదేవిధంగా సిద్ధం మురళి, ప్రవీణ్, ఆర్ఎల్ఈ శ్రీనివాస్, గుమ్మడి వెంకన్న, రామచంద్రం గౌడ్, కోలేటి మారుతి, ఎస్ఐ కొట్టే ప్రసాద్, ఏఎంసీ కార్యదర్శి సురేందర్, మాజీ సర్పంచులు ఓదేలు, కట్కం రవీందర్, అడవాల చంద్రయ్య, సెర్ఫ్ ఉద్యోగులు భిక్షపతి, మల్లయ్య, శ్రీలావతి, శివలీల, తీగల రాజయ్య, బాద్రం శేఖర్, సూపర్ శేఖర్, దాసర్ రాయేష్, యూసఫ్ లల్లు, రాయేష్, నరేష్, బచ్చల ప్రసాద్, అమల, మహిళా అమాలీలు పాల్గొనడం జరిగింది. వాటికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఒక పండుగ వాతావరణంలో కమాన్పూర్ లో ఈ కార్యక్రమం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ చూడవచ్చు. ఏదైతే ఒకప్పుడు రైతుకు ఇబ్బంది ఉండే పరిస్థితి, కానీ నేడు ఆ పరిస్థితి లేదు. లోడ్ అవుతున్నాయా? వాటికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం.
మా కోలేటి మారుతి, ఇనుగాంటి భాస్కర్ రావు, రామచంద్రం గౌడ్, అదేవిధంగా ఎస్ఐ గారు, అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు కూడా రావడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎంపీడీఓ కొత్తగా వచ్చిన మహిళా శక్తే ఎంఆర్ఓ గారు ఆ మహిళా సంఘాల ద్వారా ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి దృశ్యాలు. ఇది ఒక గొప్ప అచీవ్మెంట్. అన్ని ప్రభుత్వ అధికారులు పాలు పంచుకొని రైతులకు మేలు చేసే అంశాలలో పాల్గొనడం జరుగుతా ఉంది. రేపు కూడా ఏదైతే రామగిరి మండలానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి రేపు ఉదయం 9 గంటలకు రామగిరి మండల 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు రామగిరి మండలాల్లో వరి కొనుగోలు కేంద్రాలను ఐకేపీ ఇందిరాకాంతి పథకం ద్వారా మా మార్కెట్ యార్డ్ మార్కెట్ కమిటీల ద్వారా కొనుగోలు చేయనున్నాం. ఇట్టి కార్యక్రమాలకు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, గౌరవ ఎస్ఐ గారు, అదే విధంగా ఏఓ, అదే విధంగా బ్లాక్ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, సింగిల్ విండో డైరెక్టర్లు, ఏఎంసీ డైరెక్టర్లు, వైస్ చైర్మన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతు సంఘాలు, మహిళలు, యూత్ కాంగ్రెస్ పెద్ద ఎత్తున రైతును రాజులు చేసే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశయ సాధనకు అనుగుణంగా రామగిరి మండలాల్లో రేపు ఉదయం ప్రారంభోత్సవం చేయనున్న ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.